తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, వంగలపూడి అనిత గారు ముగ్గురు బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళే. వీళ్లతో పాటు మా స్థానిక ఎమ్మెల్యే కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారు అని అవనిగడ్డకు చెందినటువంటి న్యాయవాది బడే గౌతమ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. తాజాగా వాళ్ళ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మీద, ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద, హోంశాఖ మంత్రి మీద కేసులు ఫైల్ చేశారు. ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి గారు అనిమల్ ఫ్యాట్ కలిసింది తిరుపతి లడ్డూలు అని చెప్పారని, ఉప ముఖ్యమంత్రి గారు ఇంకా దారుణంగా మాట్లాడి ఆ క్లిప్పింగ్స్ అవన్నీ కనుక యాడ్ చేసి ఇచ్చింటారు. ఆయన హిందువులను రెచ్చగొడుతూ వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి మరీ హిందువులను రెచ్చగొడుతూ ఉన్నారు అని, ఎలాంటి ఆధారాలు లేకుండా హోంమంత్రి కూడా వ్యాఖ్యలు చేశారని, మా ఎమ్మెల్యే కూడా కల్తీ జరిగిందన్నారు అని, అండ్ శాస్త్రీయ ఆధారాలు లేకుండానే ఆలయాన్ని శుద్ధి చేశారు అని, మా కుటుంబం హిందూ కుటుంబం, రెగ్యులర్గా తిరుమలకి వెళ్తాం, స్వామివారిని దర్శించుకుంటాం, ప్రసాదం చాలా పవిత్రంగా భావించి తీసుకుంటాం, కానీ మా మనోభావాలు దెబ్బతీశారు, మా నమ్మకం మీద వాళ్ళు రాజకీయ ఆటలు ఆడారు, సో వాళ్ళ మీద కేసు పెట్టి విచారణ చేయాలి అని చెప్పి అవనిగడ్డకు చెందినటువంటి బడే గౌతమ్ అనే ఒక న్యాయవాది వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. యాక్చువల్గా ఎటు న్యాయవాది అంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కనుక కేసు ఫైల్ కనుక వీళ్ళు చేయలేదనుకోండి, పోయి కోర్టుకి వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళి కోర్టు డైరెక్షన్ ద్వారా పెట్టాలి. ఈ పని ఎవరో ఒకరు ఎప్పుడోసారి ఖచ్చితంగా చేసి ఉండాలి. ఎందుకంటే అసలు వీళ్ళ ప్రవర్తన ఏంటి? అధికారంలో ఉన్నారా వీళ్ళు? అధికారంలో ఉన్నవారు మాట్లాడే మాటలు ఇవన్నీ చాలా దారుణం. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని? రాష్ట్ర ప్రజలకు వీళ్ళు ఓటేయలేదు, రాష్ట్ర ప్రజలు వీళ్ళకు ఓటేయలేదని చెప్పి ఏమైనా క్లారిటీ వచ్చిందేమో తెలియదు, కానీ ప్రజల మీద కక్ష కడుతున్నట్టున్నారు. వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ వ్యవహార శైలి ప్రజల మీదే కక్ష కట్టినట్లున్నారు. రాష్ట్రాన్ని అసలు ప్రశాంతంగా ఉండనియద్దు అని అంత దారుణంగా చేస్తూ ఉన్నారు అసలు.